Welcome to Politikos Media. నేను మీ ప్రేమరాజు. Pochampally Ikat చీరలంటే దేశ విదేశాల్లో ఎంతో గుర్తింపు ఉంది. ముఖ్యంగా ఈ చీరలకు GI tag ఉండడం వల్ల Pochampally Ikat వస్త్రకళ ఈ పోచంపల్లికి చెందినదని భావిస్తుంటారు. అలాగే 2004వ సంవత్సరంలో యునెస్కో వారు మంచి టూరిజం గ్రామం అని పేర్కొన్నారు. అలాగే 2015 సంవత్సరంలో ఈ జాతీయ చేనేత దినోత్సవాన్ని ప్రారంభించారు. అందులో ముఖ్యంగా ఆ రోజు ఈ పోచంపల్లి పేరు మారుమోగిపోయింది దేశమంతా. ఇలాంటి పోచంపల్లికి మరో పేరు కూడా ఉంది, అదే భూదాన్ పోచంపల్లి. ఈ భూదాన్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే 1951వ సంవత్సరంలో వినోబా భావే ఇక్కడ భూస్వామి అయిన రామచంద్రరెడ్డి దగ్గర 100 ఎకరాలను దానంగా స్వీకరించి పేద ప్రజలకు పంచి ఇచ్చారు. అందుకనే దీనిని భూదాన్ పోచంపల్లి కూడా అంటారు. ఇలాంటి విశిష్టతలున్న ఈ యొక్క పోచంపల్లి గ్రామాన్ని ఇక్కడ తయారు చేసే చేనేత కార్మికులను ఒకసారి కలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు వెంకటేశం అండి. నేను గత 20 సంవత్సరాల నుంచి నేను చేనేత మొగ్గమే నేస్తున్నాను, సొంతం చేస్తున్నాను నేను. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలలో ఈ మధ్య రుణమాఫీ అన్నారు, అది చేయలేదు, ఇంతవరకు అది చేయలేదు. ఇక త్రిప్ట్ ఫండ్ అన్నారా, ఇప్పుడు అది కట్టుకుంటూ పోతున్నాము. గవర్నమెంట్ నుంచి అయితే ఇంకా RD2లో అయితే ఇంతవరకు డబ్బులు ఏమీ వేయలేదు. సబ్సిడీ అన్నారు, సబ్సిడీ కూడా ఇంతవరకు రన్నింగ్ కాలేదు. సబ్సిడీ బాబత్ సంబంధించింది ఇంకేది కాలేదు.
నా పేరు ఎలగందుల రాములు, మమ్మాయి కాలనీ. నేను నేయబట్టి 50 ఏండ్లు, ఇప్పటికి 73 ఏండ్లు ఉన్నా.
ఒక్క చీర నేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
7 రోజులు అవుతుంది సార్, 7 రోజులు.
7 రోజులు పడుతుంది.
నెల ఇద్దరం చేస్తాం సార్.
ఒకరే చేస్తారా, ఇద్దరు చేస్తారా? ఇద్దరు చేస్తేనే 7 రోజులు పడుతుంది.
7 రోజులు అవుతుంది.
ఈ చీర ఖరీదెంత?
7,500 సార్, 7,500.
7,500. ప్రభుత్వం నుంచి ఏమైనా సహకారం అందుతుందా?
ఏం లేదు సార్, ప్రభుత్వం ఏమందిస్తలేదు. అంత ప్రైవేట్నే తెచ్చుడు అవుతుంది. మాలు నగదు పైసలు పెట్టే ఏం సబ్సిడీ ఏమి లేదు సార్.
ప్రభుత్వం నుంచి సహకారం కావాలనుకుంటే ఏ విధమైన సాయం కావాలి?
మాలు సబ్సిడీ రావాలి సార్. మాలు దీని మాలు తయారయ్యేది మాలు కావాలి మాకు, కావాలి.
సబ్సిడీలా కావాలి. ఇక్కడ మీరు ఏం చేస్తుంటారమ్మా?
ఈ పోగులు తెగిపోతే అందిస్తుంటాను. మళ్ళీ దానికి నువ్వు కండెలు పట్టేస్తాను.
చీర నేసేటప్పుడు ఖచ్చితంగా ఇద్దరు ఉండవాలన్నా?
ఉండాలి, ఇది నా పోయిందంటే అందియాలి, ఉండాలి.
అవి తిప్పి పట్టేయాలి. అవి పట్టేస్తేనే అవి నేస్తారు.
నా పేరు పొడుగు బాలరత్నము. నేను 50 సంవత్సరాల నుంచి ఈ చేనేత వృత్తి మీద నేను జీవనం సాగిస్తున్నా. కానీ ఎప్పుడు కూడా మాకు తిండికి వెళ్ళేదే చాలా కష్టం సార్. ఎందుకంటే మేము చేతి పని కదా మేము చేసేది, దానివల్ల మేము తిండికి వెళ్ళేదే చాలా మాకు కష్టం ఉంది. దానికి మా ప్రభుత్వం మాకు అన్ని విధాల సహాయం చేయాలి. మాకు ఇప్పుడు మాకేంటంటే మా ముఖ్యంగా ఈ చేనేత అనేది పౌరుల మీద నేసి మాకు ప్రింట్ చేస్తారు. ప్రింట్ చేసే వరకు అవి 10,000 రూపాయల చీర 400-500కి అమ్ముతుండు. దానివల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది మాకు. చేనేతను ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఏ లాంటి ఆదుకుంటలేదు. ఇప్పుడు రుణాలు మాపి అంటున్నారు, సంవత్సరం అయిపోయింది, ఆ రుణం మాఫీ చేస్తలేరు, ఏమి చేస్తలేరు. చేస్తే చేస్తాను చెప్పాలి, లేకుండా లేదని చెప్పాలి. ఇప్పుడు చేనేత భరోసా అంటున్నారు, ఆ భరోసా కూడా లేదు. ఇప్పుడు అదే ఆంధ్రాలో ఏమో 25,000 రూపాయలు ఇస్తాను ఆల్రెడీ ప్రకటించాడు, మా తెలంగాణలో ఏమో ఏం లేదు. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మా చేనేతను కంపల్సరీ ఆదుకోవాలి సార్. ఆదుకుంటేనే మేమైనా తిండికి వెళ్తే ఏంటి మేము బట్ట కట్టగలుగుతాం, లేకుండా మాత్రం ఇది పరిశ్రమ ఎంతటితో అంతరించిపోతుంది. ఇప్పుడు మా పిల్లలు ఎవ్వరు చేస్తలేరు సార్. ఇప్పుడు నేను, నా భార్య, నా పిల్లలు అందరూ చేస్తేనే ఈ చేనేత పని అవుతుంది, చీర అవుతుంది. లేకుంటే ఒక్కరి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కాదు ఈ పని. అట్లా.
11వ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆగస్టు 7వ తేదీ 2015 చెన్నై మహానగరంలో జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. వారికి జాతీయ చేనేత దినోత్సవం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ తెలంగాణలో ఉన్నటువంటి చేనేత కళాకారులు నేసినటువంటి మొగ్గాల మీద నేసినటువంటి చీరలను మార్కెటింగ్ కల్పించి నేరుగా టెస్కో ద్వారా వాళ్ళు కొనుగోలు చేసి మా నేతన్నలకు చేతి నిండా పని కల్పించాల్సిందిగా ఈ జాతీయ చేనేత దినోత్సవం తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానివ్వండి, మా చేనేత స్థితిగతులను మార్చడానికి ఈ యొక్క బడ్జెట్లో కూడా మొన్న పెట్టినటువంటి 300 కోట్లు కాకుండా మరీ పెంచి ఒక 3000 కోట్ల రూపాయల బడ్జెట్లో కేటాయించి మా చేనేత నేత కళాకారులని ఆదుకోవాల్సిందిగా ఈ జాతీయ చేనేత దినోత్సవం తరఫున తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు మా పోచంపల్లి గ్రామానికి హర్యానా మాజీ గవర్నర్ అయినటువంటి దత్తాత్రేయ గారు మా గ్రామాన్ని సందర్శించడం జరిగింది. వారు కూడా తెలియజేసినారు. మాకు మీ యొక్క మీడియా ద్వారా నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మా పోచంపల్లి గ్రామానికి common facility centre cluster development programme కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము మాకు ఒక కామన్ ఫెసిలిటీ సెంటర్ శాంక్షన్ చేయాలని దత్తాత్రేయ గారికి తెలియజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి నేను తెలియజేసి మీ యొక్క పోచంపల్లి గ్రామానికి నేను కామన్ ఫెసిలిటీ సెంటర్ ఇప్పిస్తానని వారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి కూడా, దత్తాత్రేయ గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చేనేత పరిశ్రమ ఇది దేశంలోనే వ్యవసాయం తర్వాత రెండవ అతిపెద్ద కుటీర పరిశ్రమ. అలాంటి పరిశ్రమలో 70% మంది మహిళలు కుటీర పరిశ్రమలో భాగస్వాములు. ఇంటింటికి కుటుంబంలో ఉన్న మహిళలు అత్యధికమైనటువంటి ఒక సేవలు అందిస్తున్నారు. ఏదైతే క్లస్టర్ డెవలప్మెంట్ స్కీమ్స్ ఉన్నాయి, ఈ స్కీమ్స్ని చాలా బలోపేతం చేస్తే కింది స్థాయిలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా, కార్మిక సంఘాలన్నిటి కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అందులో పోచంపల్లిని తొందరగా ప్రభుత్వం గుర్తించాలని నేను కోరుతా ఉన్నాను. కేంద్ర కార్యాలయంలో కానీ, రాష్ట్ర కార్యాలయాల్లో కానీ, ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ విధిగా చేనేత వస్త్రాలే వాడాలని, ఇది అమలు చేసేటువంటి విధానం కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా వెళ్ళాలని నేను మనసారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. చేనేత కార్మికుల జీవితాల్లో వెలుగు రావడమే ఆయనకు నిజమైన నివాళని నేను మనసారా భావిస్తున్నాను.
1757 నుంచి 1947 వరకు బ్రిటిష్ పాలనలో పూర్తిగా చేనేత రంగం కుదేలైందనే చెప్పవచ్చు. ఎప్పుడైతే మహాత్మా గాంధీ విదేశీ వస్తువుల బహిష్కరణకు పిలిపించి స్వదేశీ ఉత్పత్తులను తయారు చేసుకోవాలని చెప్పారో అప్పటి నుంచి చేనేత రంగం పుంజుకుంది. అయినప్పటికీ ప్రభుత్వాలు వారికి నూలు మీద సబ్సిడీ ఇవ్వడం లేదని, అలాగే వారి రుణమాఫీ, చేనేత రుణమాఫీ చేయడం లేదని ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికీ భార్యాభర్తలు కలిసి 7 రోజులు చేస్తే కానీ ఒక చీర తయారు కావడం లేదని, వాళ్లకు కనీసం కూలి కూడా పడటం లేదని చేనేత కార్మికులు ఆవేదన చెందుతున్నారు. ఈరోజు పోచంపల్లిలో నిర్వహించిన చేనేత సహకార సంఘ కార్యక్రమానికి మాజీ గవర్నరు bandaru dattatreya గారు వచ్చి చేనేత సహకార సంఘం సభ్యులకు, చేనేత కళాకారులకు ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి వచ్చి పరిష్కరిస్తామని తెలియజేశారు. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.